సర్వాంగాసనం చేయ విధానము చూద్దాం రండి. నేలపైన నిటారుగా పడుకొని చేతులు పక్కగా పెట్టుకొని మోకాళ్ళను మడిచి ఒక్కసారిగా నడుము ఊపుగా పైకి లేపాలి. రెండు కాళ్ళను స్ట్రైట్గా 90 డిగ్రీస్ కోణంలో పైకి లేపి బ్యాలెన్స్ చేసుకోవాలి. నిటారుగా ఉండేటట్లుగా నడుము దగ్గర చేతులు పెట్టుకొని బ్యాలెన్స్గా ఉండాలి. ఈ సర్వాంగాసనం వల్ల అన్ని అవయవాలకి, శరీరంలోని ఉన్న అంగాలకు రక్త ప్రసరణ బాగా జరిగి పిట్యూటరీ గ్రంథి సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, థైరాయిడ్ గ్రంథి ఇబ్బందులు ఉన్న వారికి కానీ చాలా సమస్యల నుంచి కూడా ఈ ఆసనంలో రక్త ప్రసరణ బాగా జరిగి ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఆసనంలో ఉండగలిగినంతసేపు ఉండాలి. బ్యాలెన్స్గా చూసుకుంటూ నిదానంగా మళ్ళీ ఆసనాన్ని రిలీజ్ చేసుకొని శవాసనంలో రిలాక్స్ పొందాలి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆసనాన్ని చేసినప్పుడు ప్రశాంతత అనేది బాగుంటుంది.